ఆయన్ని అడిగాడు. బాగా అర్థం చేసుకోండి, యేసుప్రభు వారు ఎవరింటికి భోజనాలకు వెళ్ళరు, కానీ పరిసయ్యుడు స్పెషల్ రిక్వెస్ట్ చేశాడు కాబట్టి పరిసయ్యుడి మీద ప్రేమతో, అంతేనా? అంతేనా? నో. అందుకే చెప్పేది సరిగా వినాలి, ఫాలో అవ్వాలి. పరిసయ్యుడి మీద ప్రేమతో యేసు ప్రభు వెళ్ళలేదు. అర్థమైందా? అక్కడ ఒక గొప్ప కార్యం జరగబోతోంది. భవిష్యత్ జ్ఞాని, రాబోయేది తెలుసు, జరిగేది తెలుసు, జరగబోయేది తెలుసు, అన్నీ ఎరిగిన భవిష్యత్ జ్ఞాని గనుక పరిసయ్యుడి ఆహ్వానం మేరకు భోజనానికి వెళ్ళాడు తప్ప ఆయనకు భోజనం కరువై కాదు, వాళ్ళింట్లో గ్రేటెస్ట్ భోజనం దొరుకుద్దని కాదు, ఏదో గొప్ప భోజనం గొప్ప రెస్టారెంట్లో మేము ఇద్దరం తింటామని కూడా కాదు. గొప్పోళ్ళతో కూర్చుని భోజనం చేయాలనుకోవడానికి ఈయనకంటే అతనేమి గొప్పోడు కాదు. లోకం దృష్టిలో అయితే అయ్యుండొచ్చు.